నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. హెవెన్లీ లైట్ సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నాను. ఈ దినము దేవుని యొక్క వాక్యము మనం విందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము మనకు సెలవిస్తున్నాడు. కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు అంటున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, భౌతికమైన మన యొక్క జీవన యాత్రలో మనము ఎలా నడుచుకుంటున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎలా మన తలంపులు ఉన్నాయి, ఏ విధంగా మన యొక్క మనసు ఉన్నది, ఒక్కసారి మన హృదయ అంతరంగాన్ని మనము పరిశీలన చేసుకునే వారు ఉండాలి. రాకడ సమయంలో మనం ఉన్నాం. దేవుడు చాలా సమీపముగా ఉన్నాడు. మరి భూమి మీద దేవుని యొక్క కార్యములు ఆయన వాగ్దానము చొప్పున, ఆయన సెలవిచ్చిన చొప్పున సమస్తము జరుగుచున్నవి. ఆయన వాగ్దానం ఇచ్చినప్పుడు అవి నెరవేర్పులో కలిగిన రీతిలో మనం చూస్తున్నామండి. అయితే మన సాక్ష్య జీవితాలు కూడా మనము దేవుని నమ్మిన పిల్లలం కాబట్టి మనము చాలా జాగ్రత్తగా మన సాక్ష్యము కాపాడుకోవాలి. అయితే మన యొక్క జీవన యాత్రలో ఇతరుల పట్ల, మన ఇరుగు పొరుగు వాళ్ళ పట్ల, మన బంధు జనాంగం పట్ల, మన కుటుంబంలో ఎలాంటి యొక్క మనసుతో మనము నడుచుకుంటున్నామో, ఎలాంటి యొక్క ఆలోచనతో మనం ఉన్నామో, ఏ విధంగా మనము నడుస్తున్నామో అనేది ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. చూడండి, ఇక్కడ అంటున్నాడు, వాక్యము సెలవిస్తుంది, కీడు చేయటం మానాలి అంటున్నాడు. మరి మనము మానుతున్నామా లేదా? ఇక్కడ కీడు చేయకపోయినా మన మాటలతో ఇతరులకి హాని కలిగిస్తున్నామేమో, చూపులతో హాని కలిగిస్తున్నామేమో, ప్రవర్తనతో హాని కలిగిస్తున్నామేమో, మరి అనేకమైన క్రియలతో హాని కలిగిస్తున్నామేమో. ప్రియా దేవుని జనాంగమా, నువ్వు దేవుని నమ్మి ఉన్నావా అనని ఒకసారి జ్ఞాపం చేసుకో. మరి బాప్తిసము నమ్ బాప్తిసము పొంది నమ్మి, దేవుని నమ్మి బాప్తిసము పొంది ఆయన యొక్క అడుగు జాడల్లో నడుస్తూ మరి దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క వాక్యములో నటనా జీవితముతో ఉన్నావేమో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. మన యొక్క నటనా జీవితానికి పులుస్టాప్ పెట్టి నిజముగా మొరుపెట్టుకున్న వారికి ప్రభు సమీపముగా ఉన్నాడు. మరి యథార్థమైన హృదయముతో మనము మన యొక్క జీవితము మరి నిలుపుకున్నప్పుడైతే ఇతరులకి మనము ఏ హాని కలిగించము. దేవుని మనము సంతోషపెట్టేవారు ఉంటాం, దేవుణ్ణి మనము ఘనపరిచేవారు ఉంటాం, ఇతరుల పట్ల మనము మేలు చేసేవారు ఉంటాం. ఎప్పుడైతే మనము ఇతరుల పట్ల మేలు చేస్తామో మన జీవితంలో కూడా పడిపోకుండా మనము నిలుచుండేదానికి ఒక అవకాశము ప్రభు మనకి అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని యొక్క జనాంగమా, ప్రియ నేస్తమా, ఇదిగో ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరి పట్లైనా నువ్వు అసహ్యంగా నువ్వు నడుచుకుంటున్నావేమో, కీడు చేస్తున్నావేమో, అవమానముతో ఇతరుల్ని నువ్వు అవమానపరచాలనే ఉద్దేశముతో మాట్లాడుతున్నావేమో, ఇతరుల్ని పడగొట్టాలని నడుచుకుంటున్నావేమో. అయితే ఈరోజు ప్రభు యొక్క వాక్యము సెలవిస్తుంది, ఇవన్నీ మానాలంట. మన వలన ఇతరులు బాగుపడాలే కానీ మన వలన ఇతరులు మరి పడిపోయే పరిస్థితుల్లో, హానికరమైన పరిస్థితుల్లో మన వల్ల వాళ్ళు కలగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రభు ప్రేమించు అని అంటున్నాడు కదండి. ఇతరులకి మనం సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మనము కీడైతే చేసేవారంగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. అయితే ఎవరు దరిద్రులుగా ఉన్నారో, ఎవరు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరు ఎలాంటి యొక్క పరిస్థితుల్లో నిండి ఉన్నారో ఒకసారి గమనించి నీ చేతనైతే సహాయం చేయి, లేదు అననంటే ప్రార్థించు. ప్రార్థించుట మాని మనం ఇతరులకి కీడు చేసే విధముతో మనము నడుచుకున్నామనంటే దేవునికి మనము దూరం అవుతాము, అపవాదికి దగ్గర అవుతాం. అపవాదికి దగ్గరైనప్పుడు మన జీవితములో మరి దేవుడు ఆశీర్వదించే ప్రతి ఆశీర్వాదమును మనం కోల్పోతాం, నిత్యరాజ్యమును కోల్పోతాం, దేవుడిచ్చే వాగ్దాన ఫలాల్ని మనం కోల్పోతాం. మరి దేవుడికి దేవుడికి దగ్గరై జీవించాల్సిన మనము దేవుడికి దూరమై బ్రతుకుతున్నప్పుడు మరి భయంకరమైన పరిస్థితులు మనం నడుచుకునే వారు ఉంటాం. అలా నడుస్తున్నప్పుడు దేవుడు కూడా మనల్ని పక్కన పెట్టేవాడుగా ఉంటాడు. ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని యొక్క స్నేహితుడిగా పిలువబడుతున్న దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. అయితే మన జీవితంలో ఆయనకి అసహ్యకరమైనవి ఏమైనా ఉన్నవేమో మనము పరిశీలన చేసుకొని వాటిని విడిచిపెడదాము. ఇతరులకి మేలు చేసే వారంగా, మరి దేవుని యొక్క సహాయము మనం పొందుకునే వారంగా, మనం రక్షింపబడే పిల్లలంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే అధ్యాయములో నలభై వచనములో అంటున్నాడు, యెహోవా వారికి సహాయకుడై వారిని రక్షించును అంటున్నాడు. ఇక్కడ మేలు చేస్తున్నప్పుడు నీవు నిత్యము నిలుచెదవు అంటున్నాడు. నిలుచున్న మనము పడిపోకుండా జాగ్రత్తగా ఉన్నప్పుడు మన యొక్క రక్షణ జీవితం కూడా కాపాడుకుంటాం. దేవుడు మన జీవితంలో గొప్ప రక్షణ సహాయంగా అనుగ్రహిస్తున్నాడు. ఈ రక్షణ దేనికి సాదృశ్యమో తెలుసా? నిత్య నరకము నుండి మనల్ని తప్పించి నిత్య రాజ్యములోకి నడిపించేదానికి రక్షణ అనేది కవచాన్ని దేవుడు మనకి ధరింపచేస్తున్నప్పుడు మనము మన జీవితంలో సమాధానమును పోగొట్టుకొని మనము అసమాధానముతో యొక్క జీవితంలో మనం నడిచినప్పుడు మనకిచ్చిన రక్షణ కూడా మనము పక్కన పెట్టేసే వారం ఉంటాం. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడిని మనం ఎంతో బాధ పెట్టే వారం ఉంటాం. ప్రియా నీ స్నేహితుడా, ప్రియ స్నేహితురాలా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కీడు చేసే మనస్తత్వాలు మనలో ఉంటే తొలగించుకుందామండి. నెమ్మది కలిగిన జీవితంలో మనము నిలుచుండే వారు ఉంటాము. ఇక్కడ సామెతల గ్రంథములో మరి చక్కటి మాటని పదకొండు ముప్పై వచనములు అంటున్నాడు, నీతిమంతులు ఇచ్చు ఫలము, జీవవృక్ష ఫలము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించును అంటున్నాడు. చూడండి, దేవుని జ్ఞానముతో నింపబడినప్పుడు ఇతరుల పట్ల మనము మరి కీడు చేయకుండా వాళ్ళని రక్షించేదానికి మనము ప్రయత్నించే పిల్లలంగా ఉంటాం. ఎందుకనంటే మన జీవితంలో దేవుని యొక్క వాక్యము చాలా సమృద్ధి కలిగిన వాక్యము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు కదా. చూడండి, అదే అధ్యాయములోనే ఒక మాట కూడా అంటున్నాడు పదిహేడవ వచనములో, దయగలవాడు తనకే మేలు చేసుకొనును అంటున్నాడు, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును అంటున్నాడు. దయగలిగిన వారంగా ఉన్నప్పుడు మరి ఇతరుల పట్ల మనం మేలు చేసినప్పుడు ఆ మేలు ఎప్పుడు కూడా వ్యర్థము కాదండి. నువ్వేది చేస్తావో అది నీ మీదకు వస్తుంది. నువ్వు మేలు చేస్తావా, మేలు నీ దగ్గరకు వస్తుంది. కీడు చేస్తావా, మరి ప్రతి కీడు నీ ఎదుట నిలుచుంటుంది. మరి నీ పట్లగా, నీ ఇతరుల పట్ల కానీ, నీ కుటుంబంలో పట్ల కానీ, నీ అన్నదమ్ముల పట్ల కానీ, నీ అక్క చెల్లెళ్ళ పట్ల కానీ, నీ బంధువుల పట్ల కానీ, నీ సంఘములో ఉన్న మరి నీ సహోదరులు, ఆత్మీయమైన సహోదరుల పట్ల కానీ దయగలిగిన వారంగా మనం ఉండి మేలు చేసే వారంగా ఉండి మనము మేలు పొందుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే నువ్వు మేలు పొందుకునే దానికి నువ్వు సిద్ధ సిద్ధవంతుడుగా ఉన్నావా, సిద్ధపడుతున్నావా? అయితే దేవుని యొక్క వాక్యము నీలో సమృద్ధిగా నువ్వు నింపుకున్నప్పుడు మరి ఇతరుల పట్ల మంచి మేలులు మనం మంచి మేలుల్ని వాళ్ళకి సమకూర్చేదానికి మనం సిద్ధపడగలుగుతాం. మరి ఇటువంటి యొక్క స్థితి మనం పొందుకునేదానికి మనము సిద్ధపాటు కలిగిన బిడలంగా ఉండాలండి. అయితే సామెతల గ్రంథములోనే ఒక మాట కూడా సెలవిస్తున్నాడండి. చక్కటి మాటను కూడా మనం చూద్దాము. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మరి ఇక్కడ చూద్దామనంటే పదో వచనంలో కూడా ఒక మాట అంటున్నాడు. వాడు తన పొరుగు వానికైనను దయతలచుడు అంటున్నాడు. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానమును పొందును అంటున్నాడు. జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివి నొందును అంటున్నాడు. చూడండి, ఇక్కడ చాలా చక్కటి మాటని తెలియపరుస్తున్నాడు అండి. మరి బుద్ధిహీనుడి బుద్ధిహీనుని మనస కీడు కోరు గోరును అంటున్నాడు. వాడు తన పొరుగు వానికైనను దయ తలచుడు. బుద్ధిహీనమైన మనసు కలిగి ఉన్నప్పుడు కీడు చేసేదానికి ప్రయత్నించేవారుగా ఉంటాడు. మరి బుద్ధిహీనమైన మనసు మనలో లేకుండా బుద్ధి కలిగిన మనసు మనలో ఉన్నప్పుడు కీడు చేయకుండా వాళ్ళని రక్షించేదానికి, వాళ్ళని మంచి మార్గంలో నడిపించేదానికి దేవుడు మనకు ఒక జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఆ జ్ఞానమును పొందుకొని ఇతరులు మనకి ఇతరుల పట్ల మనము ఒక మంచి అభిప్రాయము కలిగే వారు ఉంటాం. చూడండి, ఎవరిని మృంగుదునా అని అపవాది గర్జించు సింహం వల్లే తిరుగులాడుచుండగా వాడు వలలో అనేక మంది పాడిపోయి ఈరోజు దేశానికి మరి అనేక మందిని ప్రాణాలు బలి తీసుకునే పరిస్థితి డబ్బు కోసం, ఇంకా అనేకమైన విచ్చలవిడితనం కోసం, అనేకమైన ధనము కోసం, ఎన్నెన్నో రకాల వైభవాల కోసము దేశానికి కీడు చేసేవాళ్ళు ఎంతమంది లేరు? ప్రజలకి కీడు చేసేవాళ్ళు ఎంతమంది లేరు? బంధువులకి, స్నేహితులు, రక్త సంబంధులకి కీడు చేసేవాళ్ళు ఎంతమంది లేరు? ధనాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడూ పాడైపోతాడండి. దేవుని వాక్యమును నమ్ముకున్నవాడు ఎప్పుడు జీవ మార్గంలో నిలుచుండేదానికి మరి ఉంటాడండి. అయితే నువ్వే మార్గంలో నడుస్తున్నావు ఒకసారి గమనించు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటున్నాడు కదా. దేవుని యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు మనము నిత్య నివాసములో మనం నిలుస్తామండి. ఆ ఒక్క